sirikonda మండలం చిన్న వాల్గోట్ గ్రామంలో మండల పశు వైద్యాధికారి డాక్టర్ బాబురావు ఆధ్వర్యంలో పశువులకు గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేశారు. ఈ సందర్భంగా మండల పశు వైద్యాధికారి డాక్టర్ బాబురావు మాట్లాడుతూ గాలికుంటు వ్యాధి ఒక పశువు నుండి మరొక పశువుకు కలుషితమైన నీరు, గడ్డి ద్వారా కూడా సంక్రమిస్తుందని అన్నారు. కావున పాడి రైతులందరూ తమ పశువులకు తప్పనిసరిగా గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ శరణ్య, కారోబార్ సాయి, శ్రీనివాస్, సతీష్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా పేరు డాక్టర్ కె బాబురావు, మండల్ పశు వైద్యాధికారి, sirikonda. తేదీ 15 మార్చ్ 2024 నుంచి 14 ఏప్రిల్ 2024 వరకే మన ప్రభుత్వం నుంచి గాలికుంటు వ్యాధి టీకాలు ఉచితంగా పంపిణీ జరిగింది. మేము మండల రెండు టీంలు ఫామ్ చేసి ఒకటే ఒకటే ఊర్లో డైలీ టీకా వేయడానికి వస్తున్నాం. ఈ గాలికుంటు వ్యాధి యాంటీవ్యాధి అన్నమాట. ఈ మన గడ్డి నుంచి, వాటర్ నుంచి, ఒకటే పశువు నుంచి ఒకటే పశువుల అదే వస్తాయి. కాబట్టి మేము ముందు జాగ్రత్త, రోగం రాకుండా ముందు అదే వాళ్ళకి అన్ని ఊర్ల మేము డైలీ పొద్దున వెళ్ళి బిఫోర్ వాళ్ళకి ఊరు పంచాయత్ సెక్రటరీ గారు కానీ కారోబారి కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. వాళ్ళు మైక్లా అనౌన్స్ చేస్తే మేము మార్నింగ్ రెండు టీంలు వెళ్ళి టీకా ఇస్తున్నాం. కానీ దయచేసి మన ప్రజలకి అదే దీనికి సదుపయోగం చేసుకోవాలని కోరుతున్నా. ఈరోజు చిన్న వాల్గోట్ విలేజ్లో అన్ని బర్రెలకి అన్ని ఆవులకు కానీ టీకా వేయడం జరిగింది.